నీ కూతురు కాలేజీకి వెళ్ళేటప్పుడు కాలేజీ నుండి వచ్చేటప్పుడు సెక్యూరిటీ గార్డులా బైకుపై తీసుకొని వెళ్ళి వస్తున్నావు ఓ తండ్రిలా కానీ ఆల్రెడీ నీ కూతురు ఒకటితో లవులో పడిపోయిందిరా ఓ పిచ్చినాయన నీకీ విషయం తెలియదు ఈరోజు నేడు నీ కూతురు వాడితో లేచిపోబోతుంది నీకు దమ్ముంటే కాపాడుకో ఓడిపించినాయన నా మాట నువ్వు వినుకుంటే బాగుపడతావు పిల్లల్ని కనమే కాదు వారి మనసులో ఏముందో ముందు ఓరి ఓడిపించినాయన